Khammam ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. ప్రథమ సంవత్సరం విద్యార్థికి అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు గీయించాడు. ఈ ఘటన చాలా ఆలస్యంగా వెలుగొచ్చింది. ఇది సోషల్ మీడియాలో రావడంతో విషయం బయటపడింది. దీనికి కారణమైన అసిస్టెంట్ ప్రొఫెసర్ని బదిలీ చేసినట్లుగా తెలుస్తోంది. ప్రథమ సంవత్సరం విద్యార్థికి యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జ్గా ఉన్న ప్రొఫెసర్ గుండు కొట్టించాడు. ఈ నెల పన్నెండున జరిగిన ఈ ఘటన ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లకుండా దాచేందుకు ప్రిన్సిపల్ ప్రయత్నించినట్లు ఆరోపణలున్నాయి. విద్యార్థికి గుండు కొట్టించిన ఘటనలో అసిస్టెంట్ ప్రొఫెసర్ని ర్యాగింగ్ కమిటీ బాధ్యతల నుంచి తొలగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Vekas been just everywhere.
Khammam జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. ప్రధానంగా ఇక్కడ ర్యాగింగ్ అనేది క్రమశిక్షణ పేరిట అధ్యాపకులే ఒక విద్యార్థికి ర్యాగింగ్ చేసిన ఘటన అనేది వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా ఇప్పటివరకు తోటి విద్యార్థులు, సీనియర్ విద్యార్థులు విద్యార్థుల్ని ర్యాగింగ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ క్రమశిక్షణ పేరిట ర్యాగింగ్ జరిగిన పరిస్థితి ఉంది. ప్రథమ సంవత్సరం చదువుతున్న అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అంటే ములుగు జిల్లాకు సంబంధించిన ఒక విద్యార్థి ప్రథమ సంవత్సరం Khammam మెడికల్ కళాశాలలో చదవడానికి సీట్ రావడంతో వచ్చాడు. అయితే ఇక్కడ హాస్టల్లో చేర్చిన చేరే సందర్భంలో తను అందరికంటే భిన్నంగా ఉండాలని ఉద్దేశంతోనే ఒక చైనా కటింగ్ కటింగ్ చేసుకొని అంటే తలకు కటింగ్ చేసుకొని రావడం జరిగింది. ఇది చూసి సీనియర్ విద్యార్థులు ఈ విధంగా ఉండొద్దంటూ సీనియర్ విద్యార్థులు కూడా కొంచెం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే సీనియర్ విద్యార్థులు కొంత ర్యాగింగ్ చేయటం, తర్వాత హెచ్చరికలు జారీ చేయటం, ఆ తర్వాత ఆ కటింగ్ని తను మార్చుకొని మళ్ళీ చుట్టూ కటింగ్ చేసుకొని రావడం జరిగింది. అది కూడా కుదరకపోవడంతో ఈ విషయం తెలిసిన అంటే ర్యాగింగ్ కమిటీ కమిటీ నిర్వాహకుడు, అదేవిధంగా హాస్టల్ ఇన్ఛార్జిగా ఉన్న ర్యాగింగ్ కమిటీ నిర్వాహకుడైన నిర్వాహకుడైన అసిస్టెంట్ ప్రొఫెసరు ఈ విషయం తెలిసిన తర్వాత కొంత విద్యార్థి పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ముందు చెవులపైకి వచ్చేలా అంటే జుట్టుని కత్తిరింపు చేసుకుని వచ్చాడు. అయితే ఇది కొంత ఇబ్బందికరంగా చూసే విధంగా కొంత ఇబ్బందికరంగా అవడంతో మళ్ళీ జుట్టుని ఇష్టం వచ్చినట్టు కట్ చేయించుకుంటే ఎలాగంటూ ఈ నెల పన్నెండో తారీఖు నాడు రాత్రి ఎనిమిది గంటల సమయంలో అంటే రాగింగ్ కమిటీ నిర్వాహకుడు అంటే కమిటీ జరగకుండా చర్యలు తీసుకునే ఒక నిర్వాహకుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఆయన ఆ విద్యార్థిని బయటికి తీసుకెళ్లి గుండు కొరిగించినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ గుండు కొరిగించిన ఘటన అతను బయటికి చెప్పుకోవడానికి ఇబ్బంది పడ్డాడు. ఈ నేపథ్యంలో ఈ ఘటన పైన అంటే పదమూడవ తారీఖు నాడు ప్రిన్సిపల్ రాజేశ్వరరావు కూడా ఆ విద్యార్థి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత ఈ విషయాన్ని అంటే ఇది ఎటో వెళ్తుంది మళ్ళీ అదేవిధంగా ఇది సోషల్ మీడియాలో కూడా అంటే కాలేజీకి సంబంధించిన విద్యార్థుల సోషల్ మీడియాలో ఇది చక్కర్లు కొట్టడంతో ఆ ప్రిన్సిపల్ కూడా ఆందోళన చెంది ఈ దీనికి సంబంధించి ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జిగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ని ఆ బాధ్యతల నుంచి తప్పించడం జరిగింది. ఆ తర్వాత బాధ్యతల నుంచి తప్పించడం జరిగింది. అయితే ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు కూడా ఆ ప్రిన్సిపాల్ లేఖ రాసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే అదే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో అంటే ఈ ర్యాగింగ్ కమిటీ నిర్వాహకుడిగా ఉన్న లెక్చరర్కి అనుకూలంగా కొంతమంది విద్యార్థులు కూడా పాజిటివ్గానే ఉన్నతాధికారులకి లేఖ రాసినట్లు కూడా తెలుస్తుంది. ఇది కూడా అయితే దీనికి సంబంధించి ఒక నాలుగు రోజుల క్రితమే కళాశాలలో ఇది ఈ సంఘటన జరగడానికి నాలుగు రోజుల క్రితమే కళాశాలలో అంటే Khammam పోలీస్ కమిషనర్ ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థులపై ర్యాగింగ్కి వ్యతిరేకంగా ఒక ర్యాగింగ్ చేయొద్దంటూ ఒక ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని కూడా సునీల్ దత్ నిర్వహించాడు. అయితే ఇక్కడ తోటి అంటే సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ కంటే కూడా ర్యాగింగ్ కమిటీ నిర్వాహకుడిగా ఉన్న అధ్యాపకుడు క్రమశిక్షణ పేరుతో అంటే విద్యార్థి గుండు కొరిగించడం అనేది ఒక చర్చనీయాంశమైంది. ఇదే సోషల్ మీడియాలో కొంత పెద్ద ఎత్తున వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఫిర్యాదు మేరకు దీని విచారణ ఉన్నత స్థాయిలో విచారణ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ర్యాగింగ్ కమిటీ నిర్వాహకుడిగా ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జ్గా ఉన్న అతన్ని కూడా బాధితుల నుంచి తప్పించినట్లుగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భోపాల్, NTV, Khammam నుంచి.